మీకు నిజం చెప్పనా? ప్రతి స్ట్రాంగ్ అమ్మాయిని స్ట్రాంగ్ చేసేది ఆమె లవ్ చేసేవారు కాదు, ఆమెని బ్రేక్ చేసేవారు. కానీ బ్రేక్ అయినా కూడా అమ్మాయి తన వర్త్ని, తన వాల్యూని మర్చిపోకూడదు. మీకు నిజం చెప్పనా? ప్రతి స్ట్రాంగ్ అమ్మాయి కూడా ఎక్కడో ఒక చోట ఎప్పుడో ఒకప్పుడు బ్రేక్ అయ్యే ఉంటుంది. అందుకే తను స్ట్రాంగ్గా మారగలదు. మీరు బ్రేక్ అయ్యారంటే మీరు బలహీనమయ్యారని కాదు, మీ ట్రస్ట్ తప్పింది, కానీ మీరు తప్పు కాదు. మీ బ్రేక్ అయిన వాళ్ళకి కాదు వాల్యూ ఉన్నది, తిరిగి మిమ్మల్ని మీరు బిల్డ్ చేసుకొని నిలబడ్డారే, మీకు వాల్యూ ఉంది. ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు మీ వాల్యూని మీ బ్రేక్ అయిన వారితో కంపారిజన్ చేయొద్దండి, మీ ఎదిగి నిలబడిన వారితో కంపారిజన్ చేయండి. మీరు ఎప్పుడు కూడా మీ వాల్యూ వ్యాలిడ్. ఈ మాటలు నా గురించి అని మీకు అనిపిస్తే వెంటనే కామెంట్ చేయండి. నేను మీ మౌనిక.